న్యాయం కోసం వారం రోజులుగా సత్యాగ్రహ దీక్ష చేస్తున్న అధికారులు ఎందుకు స్పందించడం లేదని, అక్రమంగా తన షాపును కూల్చిన కాంగ్రెస్ నాయకునిపై చర్యలు ఏవని కని చౌరస్తాలో తన షాపును కూల్చిన చోటే దీక్ష చేస్తున్న ఆకుల లలిత ప్రశ్నించారు. గోదావరిఖని చౌరస్తాలో ఉన్న తమ షాపును అక్రమంగా కూల్చివేశారంటూ కూల్చిన షాపు ముందు కూర్చొని ఆకుల మల్లేష్ లలిత కుటుంబం చేపట్టిన దీక్ష ఆదివారం నాటికి 8వ రోజుకు చేరింది. ఈ సందర్భంగా ఆకుల లలిత మాట్లాడుతూ తాను చేస్తున్న దీక్షను అన్ని రాజకీయ పార్టీల నాయకులు వచ్చి చూస్తూ మద్దతుగా ఉంటున్నారని, అధికార పార్టీ నాయకులు మాత్రం తమ వైపు కన్నెత్తి కూడా చూడడం లేదన్నారు. రామగుండం పెద్దగా తమ సమస్యకు పరిష్కారం చూపాల్సిన ఎమ్మెల్యే ఇప్పటి వరకు ఎందుకు స్పందించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
వారం రోజుల నుంచి ఇక్కడ ఉన్నా కానీ అధికారులు కానీ, అధికార పార్టీ వాళ్ళు కానీ, కూల్చిన వాళ్ళ దగ్గర నుంచి కానీ ఎలాంటి స్పందన లేదు. అంటే ఇప్పుడు ప్రజాస్వామ్యం ఎంత విధంగా ఉన్నదో ఒకసారి పౌరులే ఆలోచించాలని కోరుకుంటున్నాను. రోజుల నుంచి కూడా మేము సత్యాగ్రహ దీక్ష చేస్తున్నాము మా ఇంటి కోసం అని చెప్పేసి. ఈ రోజుకి వారం రోజుల నుంచి అధికారులు కానీ, అధికార పార్టీ కూల్చిన వాళ్ళు కానీ, మేము ఏదైతే అక్కడ మేము మన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినామో దాని మీద కూడా ఇంతవరకు ఎలాంటి ప్రతిస్పందన అనేది లేదు. ఏ రకంగా కూడా అఖిలపక్ష జేఏసీ వాళ్ళు మద్దతుగా వచ్చి చేసి వీళ్ళు చేస్తున్నారు తప్ప అధికారులు కానీ, అధికార పార్టీ వాళ్ళు కానీ, పోలీస్ యంత్రాంగం కానీ మా ఇంటి మీద ఇప్పటికి కూడా స్పందన అనేది లేకుండా ఉంది ఇప్పటికి కూడా. అంటే వారం రోజుల నుంచి మేము దేనికోసమైతే న్యాయ పోరాటం చేస్తున్నామో దాని మీద చలనం లేకుండా ఉంది. అంటే ఏంటిది పరిస్థితి?